breaking news చూస్తున్నాం. పోలీసుల అదుపులో మావోయిస్ట్ అగ్రనేత బర్సదేవా తెలంగాణ పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం. పోలీసుల నుంచి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణలో ఎక్కడ లొంగిపోవాలన్న దానిపై సుదీర్ఘ చర్చ జరిపిన బర్సదేవా. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్ మావోయిస్టు అగ్రనేత బర్సదేవ అలియాస్ సుక్కా లొంగిపోయినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఇటీవల ఆపరేషన్ కగారుతో మావోయిస్ట్ పార్టీ మొత్తం కూడా పూర్తిగా రాష్ట్ర స్థాయి కేంద్ర కమిటీ సభ్యులు మొత్తం కూడా పోలీసులు ఎదుట లొంగిపోతున్నారు. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర డీజీపీ ఎదుట కూడా చాలా మంది మావోయిస్టులు లొంగిపోయినట్టు పరిస్థితి. అయితే తాజాగా హిడ్మా ఎన్కౌంటర్ ముందే బర్సదేవ అలియాస్ సుక్కా లొంగిపోవాలని నిర్ణయించుకున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడ లొంగిపోవాలన్న దానిపై కూడా సుదీర్ఘంగా బర్సదేవ చర్చ జరిపినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. కొత్తగూడెం జిల్లా పోలీసుల ద్వారా మధ్యవర్తితో చర్చలు జరిపినట్టు కూడా కొన్ని సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ ముందే బర్సదేవ లొంగిపోవాలని నిర్ణయించుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల తర్వాత బర్స హిడ్మా ఎన్కౌంటర్ చనిపోయిన తర్వాత పరిస్థితులు మొత్తం కూడా పూర్తిగా మొత్తం కూడా పూర్తిగా అధిగమించడంతో బర్సదేవ ఎలాగైనా మధ్యవర్తుల ద్వారా సంప్రదింపులు జరిపారు. దాదాపు బర్సదేవపై యాభై లక్షల రివార్డు కూడా ఉంది. పిఎల్జీ ఒకటో బెటాలియన్ కమాండెంట్ గా ప్రస్తుతం కీలక బాధ్యతలు స్వీకరిస్తున్నారు. అనేక రాష్ట్రాల్లో కూడా బర్సదేవపై కేసులు కూడా నమోదు కావడం ఉంది. ఈ దాదాపు హిడ్మాతో కలిసి దాదాపు పదిహేను ఏళ్ల పాటు బర్సదేవ పనిచేశాడు. అతను చేసినటువంటి అనేక ఆపరేషన్లు, కొమ్మింగ్ ఆపరేషన్లు కూడా బర్సదేవ కీలక పాత్ర పోషించినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. బర్సదేవతో పాటు మరొక పదిహేను మంది కూడా పోలీసులు అదుపులో ఉన్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. ఆపరేషన్ కగార్తో మావోయిస్ట్ పార్టీ మొత్తం కూడా పూర్తిగా ఒక అలజడి ఏర్కొంది. ఇప్పటికే మొత్తం కూడా ఎక్కడెక్కడ కేంద్ర బలగాల మొత్తం కూడా మావోయిస్టు సంబంధించినటువంటి డంపులను కావచ్చు, మావోయిస్టులను పూర్తిగా ఏరివేసే ప్రక్రియ కూడా చేపట్టారు. మొత్తం మార్చి థర్టీ ఫస్ట్ వరకు మావోయిస్టు అనేటువంటి పేరు లేకుండా చేస్తారని ఇప్పటికే అటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ప్రకటించిన నేపథ్యంలో మావోయిస్టు కీలక నేతలు మొత్తం కూడా ఇప్పటికే చాలా మంది ఎన్కౌంటర్ కావడం ఉంది. అటు నంబాల కేశవరావుతో పాటు చాలా మంది హిడ్మా, నంబాల కేశవరావు, ఇటీవల కాలంలో ఆజాద్ లాంటి పెద్ద పెద్ద వ్యక్తులే ఎన్కౌంటర్ అయిన నేపథ్యంలో కీలక సభ్యులు కొంతమంది ఇప్పటికే లొంగిపోతున్నారు. చాలా వరకు బర్సదేవ కూడా పోలీసుల అదుపులో లొంగిపోయినట్లు కూడా సమాచారం ఉంది. ఇప్పటి రెండు రోజుల్లో అంటే నాకు తెలిసి రేపు లోప బర్సదేవకు సంబంధించిన పూర్తి సమాచారం కూడా పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు కావచ్చు, మరోవైపు ఛత్తీస్గఢ్ పోలీసులు కావచ్చు, పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది.
Right Sunil, thank you. Raj News యాజమాన్యానికి, ప్రేక్షకులకు అవనిగడ్డ కూటమి నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త వికృతి శ్రీనివాస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. Raj news Telugu ఛానల్ దినదినాభివృద్ధి చెంది మంచి ప్రగతి పదంలో నడవాలని అన్నారు. సమాజంలోని ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాలను నిష్పక్షపాతంగా సమన్వయం చేస్తూ మంచి చర్యలను ఎత్తి చూపి స్వార్థం లేకుండా సమాజ శ్రేయస్సు కోరే జర్నలిస్టులకు సహకరిస్తామని శ్రీనివాస్ స్పష్టం చేశారు.
ఆకాంక్షలు. ముఖ్యంగా rajnews ప్రేక్షకులకి, నా నియోజకవర్గ ప్రజలందరూ ఈ నూతన సంవత్సరంగా అందరూ సుఖ సంతోషాలతో మనస్ఫూర్తిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ శ్రీనివాస్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా.
breaking news చూస్తున్నాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో స్వల్పంగా భూమి కంపించింది. కాళేశ్వరంలో స్వల్పంగా భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇళ్లలో సామాగ్రి ఒక్కసారిగా కదలడంతో ఇళ్లలో నుండి బయటకు వచ్చారు జనాలు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో స్వల్పంగా భూమి కంపించింది. కాళేశ్వరంలో స్వల్పంగా భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇళ్లలో సామాగ్రి ఒక్కసారిగా కదలడంతో ఇళ్లలో నుండి బయటకు వచ్చారు జనాలు.
Raj news ప్రేక్షకులకు, యాజమాన్యానికి చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే రోషన్ కుమార్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నియోజకవర్గ ప్రజలందరూ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, పాడి పంటలతో ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
Raj news ఛానల్ మేనేజ్మెంట్కి, స్టాఫ్కి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి wishing you a very happy new year. అలాగే చింతలపూడి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు హ్యాపీ సంక్రాంతి. ఇట్లు మీ చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. Raj news ఛానల్ మేనేజ్మెంట్కి, స్టాఫ్కి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి wishing you a very happy new year. అలాగే చింతలపూడి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు హ్యాపీ సంక్రాంతి. ఇట్లు మీ చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో హనీ ట్రాప్ ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. పట్టణంలోని ఓ వ్యాపారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. మెట్పల్లి పట్టణానికి చెందిన ఓ వ్యాపారికి కొన్ని రోజుల క్రితం ఓ మహిళ ఫోన్ చేసి ప్రేమగా మాట్లాడింది. మాటలు కలిపి పరిచయం పెంచుకుంది. ఆ తర్వాత పట్టణ శివారులో ఓ గదిని అద్దెకు తీసుకుని ఇద్దరు ఏకాంతంగా గడిపారు. ఆ సమయంలో హనీ ట్రాప్ ముఠా సభ్యులు వీడియోలు, ఫోటోలు తీశారు. మరుసటి రోజు సదరు వ్యాపారికి వీడియో, ఫోటోలు వాట్సాప్ చేసి పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. డబ్బులు ఇవ్వకపోతే ఫోటోలు వైరల్ చేస్తామని బెదిరించారు. ఆ ముఠాకు భయపడకుండా వ్యాపారి ధైర్యంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి రంగంలోకి దిగిన పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ఆరుగురిపై కేసు నమోదు చేశారు. మహిళతో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. ఈ ముఠాకు చెందిన మరో ముగ్గురు పరారీలో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. నిందితుల నుంచి నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అపరిచిత వ్యక్తుల ఫోన్ కాల్స్ నమ్మి మోసపోవద్దని పోలీసులు తెలిపారు. ఎవరైనా ఇలాంటి వేధింపులకు గురి చేస్తే భయపడకుండా నేరుగా పోలీసులను సంప్రదించాలన్నారు.
మెట్పల్లి పట్టణానికి సంబంధించి సొసైటీలో డబ్బు కలిగిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మహిళలను మహిళలను ఆధారంగా చేసుకొని వాళ్లకు ఈ డబ్బు గల వ్యక్తుల నెంబర్లు ఇచ్చి వాళ్ళను పరిచయం పెంచుకొని వాళ్ళను కోరిక తీస్తామని చెప్పేసి ఆ రకమైన ధోరణితో వాళ్ళతో పరిచయం పెంచుకొని ఒక ప్లేస్కి రమ్మని చెప్పేసి వాళ్ళను ట్రాప్ చేసి దాని తర్వాత వాళ్ళ ద్వారా డబ్బులు గుంజాలన్న అభిప్రాయంతో ఒక ముఠాగా ఏర్పడి ఒక ఆరుగురు వ్యక్తులు, అందులో ఇద్దరు రౌడీ షీటర్లు ఉన్నారు, ఒక సస్పెక్ట్, మిగతా ఒక మహిళ, మిగతా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వీరందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి ఈ విధంగా నేరాలు చేస్తున్నారన్న సమాచారంతో ఒక వ్యక్తి మనకు ఆధారాలతో రాగానే కేసు నమోదు చేసినాము. కేసు నమోదు చేసుకుని దర్యాప్తులో భాగంగా ఈరోజు అందులో ఉన్న ముగ్గురిని మహిళతో పాటు ఒక రౌడీ షీటరు, ఇంకొక వ్యక్తిని, దాంట్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినది. మెట్పల్లి పట్టణానికి సంబంధించి సొసైటీలో డబ్బు కలిగిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని.
ప్రపంచం మొత్తం నూతన సంవత్సర వేడుకల్లో ఉంటే రాయచోటి ప్రజలకు తీవ్ర నిరాశ ఎదురవుతుందని కడప జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అన్నారు. రాయలసీమ జిల్లాలో ఒకటైన రాయచోటి జిల్లా కేంద్రాన్ని తరలించడం అమానుషమని D C C chief secretary Ameer, I U M L జిల్లా అధ్యక్షుడు భాషా, జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి మన్సూర్ అలీ ఖాన్ ఆవేదన వ్యక్తం చేశారు. రాయచోటి వాసుల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా సీఎం chandrababu మూడు రోజుల్లో తరలించడం సరికాదని అన్నారు. ఎన్నికల వేళ రాయచోటిని కేంద్రంగా కొనసాగిస్తామని చెప్పి ఇప్పుడు ఏకాకిగా చేసి జిల్లా కేంద్రంగా రద్దు చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే రద్దు చేసి రాయచోటిని కేంద్రంగా కొనసాగించాలని, లేని పక్షంలో అన్ని రాజకీయ పార్టీల శ్రేణులు, ప్రజా సంఘాల నాయకులను కలుపుకొని భవిష్యత్ కార్యాచరణ తెలియజేస్తామని హెచ్చరించారు.
ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమనగా, రాయచోటి ఏదైతే అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉందో దాన్ని రాయచోటి ప్రజల అభిప్రాయాలకు భిన్నంగా మదనపల్లి జిల్లా ప్రకటిస్తూ, అలాగే అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని కూడా మద మదనపల్లికి తరలించడాన్ని మేము తీవ్రంగా Indian Union Muslim League party నుంచి అయితేనేమి, అలాగే రాయచోటి ప్రాంత ప్రజల తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము.
లేదంటే ఏదైనా రాయచోటి ప్రజాప్రతినిధుల ఏకాభిప్రాయం కోరినారా? ఏమీ లేదు. అన్నమయ్య జిల్లా అదే విధంగా కొనసాగుతుందని చెప్పి మభ్యపెట్టి మోసం చేసి ఈ రోజు ఈరోజు రాయచోటి ప్రజల గొంతులను నిర్దాక్షిణ్యంగా కోయడం జరిగింది. ఈ ఘనత కేవలం మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికే చెందుతుంది. ఆయన చరిత్రలో రాయచోటి ప్రజలకు చేసిన తప్పును ఒక ద్రోహిగా మిగిలిపోతారు chandrababu నాయుడు గారు.
మన రాయచోటి ప్రజల దౌర్భాగ్యానికి ఉన్నటువంటి కేంద్రాన్ని తరలించి రాయచోటిని ఏమాత్రం కూడా కనీసం మిత్రులకు తెలియజేసిన రీతిగా అన్ని ప్రాంతాల వారికి, రాజంపేట వాళ్ళకు ఒక నోటిఫికేషన్ ఇచ్చారు, అలాగనే కోడూరు వాళ్ళకు నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ అన్నమయ్య జిల్లా కేంద్రంగా కొనసాగుతున్నటువంటి రాయచోటిని కేంద్రం నుంచి తొలగిస్తామనేటువంటి అంశాన్ని ఎక్కడ కూడా ప్రస్తావించకుండా మరి ఉన్నట్టు ఉండి ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా రాయచోటిలో ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాన్ని పూర్తిగా మరి పతనం వైపు నడిపించేటువంటి దిశగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మా కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్త చెరువు మండలం ఎర్రబల్లి గ్రామంలో ఫ్లెక్సీ వివాదం నెలకొంది. నూతన సంవత్సర వేడుకలలో కూటమి నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని గుర్తు తెలియని దుండగులు చింపేశారు. దీంతో గ్రామ ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్న గ్రామంలో కొందరు ఆకతాయిలు చేసిన ఈ పనికి గ్రామంలో ఏం జరుగుతుందని గ్రామస్తులు భయపడుతున్నారు. పార్టీల మధ్య విభేదాలు ఉంటే రాజకీయాల పరంగా చూసుకోవాలని, అంతేకాని ప్రశాంతమైన గ్రామంలో ఫ్లెక్సీలు చింపడం ఎంతవరకు సమంజసమని పలువురు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా నిందితులపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. విజయవాడ కనకదుర్గమ్మను కుటుంబ సమేతంగా ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన డీజీపీకి సిపి రాజశేఖర్ బాబు, ఆలయ ఈవో బొర్రా రాధాకృష్ణ ఘనస్వాగతం పలికారు. అనంతరం అమ్మవారి దర్శనానికి ఏర్పాట్లు చేశారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు డీజీపీ. అనంతరం అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం మరియు జ్ఞాపికను అందజేశారు.